హాయ్, హలో, నమస్తే. మన తెలుగింటి గుమగుమలకి స్వాగతం. ఈరోజు నేను కృష్ణాష్టమి స్పెషల్ అటుకులతో ఏ ఏ ఐటెంలు తయారు చేసుకోవచ్చో, అవి నేను ఎలా తయారు చేసుకుంటానో మీకు చూపిస్తాను. నేను అటుకులతో పులిహోర చేస్తున్నాను. ఈ దీనికి అటుకులు ఒక రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. అటుకులు కూడా నేను పేపర్ అటుకులు కాకుండా దొడ్డ అటుకులు తీసుకున్నాను. దీంతో రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. ఈ అటుకుల్ని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ అటుకులు శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వార్చుకోవాలండి. ఈ జల్లిగడ్డలు వేస్తే కనుక నీళ్ళన్నీ అయిపోతాయి, మనకి అటుకులు పొడి పొడిగా అవుతాయి. ఎక్కువసేపు ఏం కడగక్కర్లేదు, ఒక రెండు సార్లు కడుక్కుంటే సరిపోతుంది. ఈ నీళ్ళన్నీ వార్చుకున్నాక ఈ అటుకులు తీసుకొని పక్కన పెట్టుకుందాము. చూడండి, ఇలాగా పొడి పొడిగా ఉంటాయి. కాసేపటికి ఈ నీళ్ళన్నీ ఈ అటుకులు మొత్తము పీల్చేసుకుంటాయి. స్టవ్ మీద బాండి పెట్టుకొని మనము కొంచెం తాలింపు కోసము ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం పోపు పోపులు వేసుకోవాలి. అయితే ఫస్ట్ మనం పల్లీలు వేసుకుందాము. పల్లీలు వేగిన తర్వాత పోపు వేసుకుంటే కనుక అప్పుడు ఈజీగా ఉంటుంది, లేకపోతే మళ్ళీ మనకి పల్లీలు మాడిపోతాయి కాబట్టి, తొందరగా వేగుతాయి కాబట్టి ఫస్ట్ మనం పల్లీలు వేసుకోవాలి, తర్వాత పోపు వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది, ఇందులోకి మనం పల్లీలు తీసుకుందాము. ఈ పల్లీలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి పోపు సామాను వేసుకోవాలి. కొంచెం వేగాలి, మరి ఎక్కువ వద్దు, ఎందుకంటే మళ్ళీ పోపులతో పాటు ఇది కూడా మళ్ళీ వేగుతుంది కాబట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఈ ఐటెంలన్నీ మనకి అటుకులతో చేసేవి చాలా తొందర తొందరగా అవుతాయి, ఎక్కువ టైం తీసుకోవు మనకి, అందుకనే చాలా ఈజీ కూడా అవుతుంది. పల్లీలు చూడండి వేగినాయి. దీంట్లోకి మిగతా పోపు సామాను కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక రెండు మూడు స్పూన్లు వేసుకోండి. మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా పసుపు.
ఇవి వేపుకోవాలి. ఇవి వేగినాక ఇందులోకి మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. దాంతో తాలింపు అయిపోతుంది. తాలింపు అయినాకనే అందులోకి మనం ముందుగా పక్కన పెట్టుకున్న అటుకులు వేసుకోవాలి. దాంతో మనకి పులిహోర రెడీ అయిపోతుంది. చాలా తొందరగా అవుతుంది. మీరు తొందరగా అవుతుంది తొందరగా అవుతుంది అని చెప్తాను అనుకుంటున్నారు మీరు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లోపలే ఈ ఐటెం మీకు రెడీగా అవుతుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. మన తాలింపు మొత్తం రెడీ అయింది. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు ఎప్పుడైనా సరే కొంచెం తక్కువ వేసుకోండి. తినేటప్పుడు రుచి చూసుకొని సరిపోకపోతే మళ్ళీ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అదే ఎక్కువ వేసుకున్నారనుకో దాన్ని తగ్గించడానికి కష్టం అవుతుంది, రుచి కూడా పాడవుతుంది. అందుకనే ఏదైనా కొంచెం తగ్గించి వేసుకుంటేనే మంచిది. ఇప్పుడు దీంట్లోకి మనం చూడండి ఇది ఎంత పొడి పొడిగా అయినాయి అటుకులు, ఇవి దీంట్లోకి వేసుకోవాలి. ఈ అటుకులు వేసిన తర్వాత ఈ పోపు అంతా వీటికి మంచిగా పట్టేటట్టు కలుపుకోండి. చూడండి మొత్తం పోపు అంతా పట్టింది. చివరిగా ఒక నిమ్మకాయ వద్ద పిండండి. మరి ఎక్కువ పులుపు అవసరం ఉండదు మనకి, కొంచెమే అవసరం పడుతుంది. దాని ప్రకారం చూసుకొని నిమ్మకాయ పిండండి. స్టవ్ బంద్ చేసినాను, అయిపోయింది. ఐదు నిమిషాల్లోనే మీకు ఐదు పది నిమిషాల్లోనే ఇది అయిపోతుంది. చివరిగా కొంచెం కొత్తిమీర తీసుకొని అంతే, పది నిమిషాల్లో మన అటుకుల పులిహోర రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా టేస్ట్ చేయండి. మీకు కూడా ఎలా వచ్చిందో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పుడు మనం అటుకులతో పాయాసం చేస్తున్నాము. అటుకుల పాయాసం లేదా అటుకుల పరమాన్నం. ఇది నేను ఒక గ్లాసుడు అటుకులు తీసుకుంటున్నాను కాబట్టి ముప్పావు అంటే త్రీ బై ఫోర్త్ బెల్లం తీసుకుంటున్నాను. త్రీ బై ఫోర్త్ బెల్లం తీసుకొని ఒక హాఫ్ హాఫ్ గ్లాసు నీళ్ళు పోసుకోవాలి.
ఈ బెల్లము ఒలి కరిగితే సరిపోతుంది, మరి తీగపాకం రానవసరం లేదు. ఈలోగా బెల్లం మనకి కరుగుతుంటుంది. ఈలోగా మనం వేరే బౌల్ తీసుకొని మిగతా ప్రాసెస్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని దీంట్లో మనం నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు పడుతుంది నెయ్యి. నెయ్యి వేసుకొని ఆ నేతిలో మనము నెయ్యి వేడెక్కినాక ఇందులోకి మనం కాజు కాజు కొంచెం వేగినాక కిస్మిస్ వేయండి, లేకపోతే వెంటనే అవి మాడిపోతాయి. ఇదేమో వేగడానికి కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి ఈ కాజు కిస్మిస్ వేగిపోయినాయి, వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఆయిల్లోకే మనము ఒక పది నిమిషాల ముందే పెసరపప్పు నానపెట్టుకోవాలి, అది ఇందులోకి తీసుకోవాలి. మనము ఇప్పుడు ఒక్క గ్లాసు అటుకులు తీసుకుంటున్నాం కాబట్టి మూడు గ్లాసుల పాలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లోనే ఈ పెసరపప్పు ఒక రెండు మూడు నిమిషాల్లో ఉడుకుతుంది. ఈ పెసరపప్పు ఈ పాలల్లో ఉడికిన తర్వాత మనము పక్కన పెట్టుకున్న ఒక గ్లాసు అటుకులు ఇందులోకి వేసుకోవాలి. ఒక మూడు నిమిషాలకి మన పెసరపప్పు మొత్తం ఉడికింది. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక గ్లాసు అటుకులు తీసుకోవాలి. దీంట్లోకి మనము వే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోండి. పచ్చకర్పూరం వేసుకుంటే కూడా మంచి స్మెల్ వస్తుంది, మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. అంతే, దీంతో కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకొని మనం బెల్లం పాకం పెట్టినాం కదా, అది చల్లారిపోయింది. దాన్ని దీంట్లోకి వడపోసుకోవాలి. దీని మీద మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే మనకి అటుకుల బెల్లం పాయసం రెడీ అవుతుంది. చూడండి, ఒక పది నిమిషాలు మనకి పరమాన్నం చల్లారగానే అటుకుల పరమాన్నం చూడండి ఎట్లా రెడీ అయిందో. అంటే ఇది మనం తినడానికి ఇంకా రెడీగా ఉన్నట్టు. దీన్ని బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు మనము అటుకులతో వడలు చేసుకోవడం చూద్దాము. ముందుగా ఈ అటుకుల్ని మనం శుభ్రంగా కడుక్కుందాము.
ఈ కడిగిన అటుకుల్ని ఈ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ అటుకులలోకి మనము ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. అట్లానే ఒక రెండు స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడ్డ కారం, రుచికి సరిపడ్డ కొంచెం సాల్ట్ వేసుకొని దీంట్లోకి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు ఇవన్నీ వేసి మంచిగా ముద్దలా చేసుకోవాలి. అయితే మనం ఆల్రెడీ ఇందులో నీళ్ళు వేసి కలిపినాం కాబట్టి కొంచెం నీళ్ళు ఉంటాయి, మనం తొందరగా నీళ్ళు వేయకూడదు. మొత్తం అంతా పిండి అంతా కలుపుకున్న తర్వాత నీళ్ళు పడినప్పుడు కొంచెం కొంచెంగా వేసుకోండి. ఈ పిండిలో ఎక్కువ నీళ్ళు పడితే కనుక ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి. అందుకని చూసుకొని చివర్లో చూసుకొని నీళ్ళు వేసుకోండి. పిండి మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి, గట్టిగానే ఉన్నది నా పిండి. ఎక్కువ నీళ్ళు వేయద్దు, నీళ్ళు వేస్తే అని చెప్పాను కదా ఆల్రెడీ మీకు, నీవు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుందని. ఇంకా గట్టిగా ఉన్నది చూడండి. ఇలా పిండి రెడీ చేసుకున్నాక పక్కన ఆయిల్ పోసుకొని బాండి పెట్టుకుందాము. ఆయిల్ పోసుకున్నాము. అయితే ఇది మరీ డీప్ ఫ్రైలా కాకుండా కొంచెం ఆయిల్ పోసుకొని దాంట్లోనే మనం ఫ్రై చేస్తాము వీటిని. మరి డీప్ ఫ్రై అవసరం లేదు వీటికి. ఈలోగా కొంచెం ఆయిల్ వేడెక్కిన వరకు మనం ఇవి పకోడీ వడల కోసం వీటిని రెడీ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనము ఈ వడల కోసము రౌండ్గా రెడీ చేసుకుందాము. ముందు ఒక ముద్ద తీసుకొని దాన్ని నెమ్మదిగా ఇలా చేత్తో ఒత్తుకొని ఇలా చేసుకోవడమే వడల్లాగా. షేప్ రాకపోతే ఇలా రౌండ్ చేసుకోండి.
మనకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఇలా చేసుకుని పక్కన పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వీటిని అందులో వేసి వేయించుకోవాలి. దాంతో మనకి ఈ వడలు కూడా రెడీ అయిపోతాయి. అయితే ఈ వడలు వేయించేటప్పుడు మనం హై ఫ్లేమ్లో వేయించకూడదు, మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లేకపోతే లోపల మనకి ఉడకదు ఇది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు స్లోగా ఉడికించుకుంటే మనకి టేస్టీగా ఈ అటుకుల వడలు రెడీ అవుతాయి. మన ఆయిల్ హీట్ ఎక్కింది. మనం నెమ్మదిగా ఈ వడల్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ వడల్ని మనము రెండో వైపుకి తిప్పుకుంటున్నాము. ఇలా రెండో వైపు కూడా వేగినాక అప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవడమే. దాంతో మనకి మన వడలు రెడీ అయిపోతాయి. ఇలా రెండో వైపు తిప్పుకున్నాక ఒక ఐదు నిమిషాలు మీడియం స్పీడ్లోనే కాల్చుకోవాలి. చూడండి, మన వడలు ఇలాగ బ్రౌన్ కలర్లో వచ్చినాయి, అంటే మొత్తం వేగిపోయినట్లు. ఇంకా వీటిని తీసి పక్కన పెట్టుకోవడమే. చూడండి, మన వడలు రెడీ అయిపోయినాయి. ఇలాగే మనకి కృష్ణుడికి ఇష్టమైన లడ్డూలు కూడా చేసుకోవచ్చు అటుకులతోటి. ఇంకా కృష్ణాష్టమి రోజు మనం వెన్న కూడా ప్రసాదం కింద పెడతాము, మేకడ కూడా ప్రసాదం పెడతాము, ఆవు పాలు కూడా పెడతాము. ఇవన్నీ మనకి కృష్ణుడికి ఇష్టమైన ప్రసాదాలు. అటుకులు మట్టుకే ఎక్కువగా ఇష్టం కాబట్టి అటుకులతోటే అన్ని రకాల ఐటెంలు చేసుకుంటాము. ఇలా ఏమి ఐటెంలు చేసుకోలేని వాళ్ళు ఉత్తి అటుకులలో బెల్లం కలిపి కూడా ప్రసాదం కింద పెట్టుకోవచ్చు. మేమైతే కొంచెం కృష్ణాష్టమి గ్రాండ్గానే చేస్తాము, ఎందుకంటే మా మామయ్య గారికి కృష్ణుడు అంటే చాలా ఇష్టము. అందుకనే మా ఇంట్లో అందరి పేర్లు కృష్ణుడితోటే ఉంటాయి. మా బావగారి పేర్లైనా, మా వారి పేరైనా, మా పిల్లల పేర్లు అందరూ కృష్ణుడి పేర్లతోటే స్టార్ట్ అవుతాయి. అందుకే కొంచెం మేము కృష్ణుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము. ఇంకా మీరు కృష్ణుడికి ఇవే ఐటెంలని కాదు, అటుకులతో సంబంధించి ఏ ఐటెంలైనా కృష్ణుడికి చాలా ఇష్టమైన ప్రసాదాలు ఏవైనా చేసి కృష్ణాష్టమి రోజున మీరు ప్రసాదాలు పెట్టి మంచిగా కృష్ణాష్టమి జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.